ఓటర్ల మహాశ్రయులకు ముందుగా నమస్కారము. ఇక్కడ వచ్చి- ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు ఆదోని ప్రజల నుంచి మంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇండియా కూటమి తరఫున మేము నిలబడినాము. మరి ఈరోజు మంచి స్పందన వస్తుంది. వాళ్ళ సమస్యలు మాకు దృష్టి తీసుకొస్తున్నారు. మరి వాళ్ళ దృష్టి వాళ్ళ సమస్య ఏంటంటే గతం నుంచి కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడే మంచి జరిగింది అని వాళ్ళ వాళ్ళ వస్తుంది వాళ్ళ వాదన. ఇండ్లు ఆ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది, కాంగ్రెస్ ఉన్నప్పుడు అన్ని ఉచిత కరెంట్ వచ్చింది అని అన్ని అవకాశాలు వచ్చింది. మాకు ఒక వెయ్యి రూపాయలు కూలి వస్తే ఒక ఒక రోజుకి మూడు వందల రూపాయలు ఖర్చు అయితే ఏడు వందల రూపాయలు వెనక్కి వేసుకుంటుంటే, ఈరోజు అదే డబ్బులు ఈరోజు ఐదు వందల రూపాయలు వస్తే మళ్ళీ ఇంకొక ఐదు వందల రూపాయలు బాకీ తేవడానికి పరిస్థితి ఉంది. అప్పుల పాలయ్యి ఉండి ఆశ్రమం అమ్ముకునే పరిస్థితిలో ఉన్నాము. మరి ఈ విధంగా అని వాళ్ళు చాలా మంది వరకు బాధలు పెడుతున్నారు. మరి ఈ ఆదోని సమస్యలను ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చూ- పరిశీలించిన తర్వాత ఆదోని ప్రజలకు ఒకటే చెప్తున్నా, నేను నా తరఫున, పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, ఒక ఎమ్మెల్యే అభ్యర్థి తరఫున ఆదోని ప్రజలకు మొ- మొట్టమొదటిసారి నీటి సమస్య ఉంది. ఆ మళ్ళీ అభివృద్ధులు, డ్రైనేజీలు ఇవన్నీ ఉన్న- శూన్యంగా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ అభివృద్ధి అనేది శూన్యమే. ఈరోజు తీసుకొని రామజలేశ్వరం నీళ్ళు తాగితే మంచి ఆరోగ్యంగా ఉన్న నీళ్ళు ఈరోజు మనకు షాపుల చెరువు మాదిరి తయారు చేశారు. ఆ, షాపుల చెరువు చేసేసినారు ఈ పెద్ద నాయకులు. మళ్ళీ వీళ్ళు ఏం రాజుల కాలం నుంచి ఉమ్, పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై నుంచి అప్పటి నుంచి బ్రిటిష్ కాలం నుంచి రాజుల కాలం నుంచి అది అదే చెరువు నీళ్ళు తాగుతున్నారు. మరి ఈ రోజు అవి తాగడానికి మనకు అవకాశం లేదు. ఎందుకంటే మంచి శ్రేష్టమైన నీరు, వర్షం పడి పై మనకు వచ్చి మంచి నీరు ఉంటుంది, స్ట్రెస్ ఇది ఉంది. ఈ రోజు మళ్ళీ ఎస్ఎస్ ట్యాంక్ తీసుకోండి, మన అది స్విమ్మింగ్ పూల్ చేయడానికి రెడీ అయినారు మన ఇప్పుడున్న నాయకులు. మరి వీళ్ళు వైసీపీ ప్రభుత్వం వచ్చినా బీజేపీ ప్రభుత్వం వచ్చినా ఎస్ఎస్ ట్యాంక్ ని స్విమ్మింగ్ పూల్ చేయడానికి రెడీ ఉన్నారు. తాగడానికి లేకుండా ప్రజలకు స్విమ్మింగ్ పూల్ చేయాలనే ఆలోచన ఉన్నారు. అంత బిజినెస్ చేయాలని ఎవరు ఉన్నారు? ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. నేను కాంగ్రెస్ పార్టీ నిలబడితే ఆ, కేంద్రం వచ్చేది కాంగ్రెస్ పార్టీ, ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవడం ఖాయము. మళ్ళీ ప్రధానమంత్రి అయిన తక్షణమే ఇక్కడ రోడ్లు కానీ టౌన్ కానీ ఎస్ఎస్ ట్యాంకులు కంపల్సరిగా మళ్ళీ పెట్టి రోజు నీళ్ళు వచ్చే విధంగా నేను చర్య తీసుకుంటానని చెప్తున్నాను. మళ్ళీ అభివృద్ధి విషయంలో తీసుకో, మా నా సో- నా ఇంట్లో ఎంత నీట్గా క్లీన్గా పెట్టుకున్నానో అది కూడా అదే విధంగా పెట్టే విధంగా నేను క- కృషి చేస్తాను. ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. వీళ్ళు కళ్ళుబుల్లి మాటలు చెప్పి మనల్ని ఓట్లు దన్నుకునేకి వస్తున్నారు, ఆ, మన సంపదను దోచుకునేకి వచ్చినారు. మరి
రాజ్నాథ్ సింగ్ వస్తున్నారు. రాజ్నాథ్ సింగ్ ఆదోని వచ్చిన తర్వాత అన్ని పార్టీలపై ఎఫెక్ట్ పడుతుందని బీజేపీని అంచనా ఇస్తుంది. మీరే ఏం దీనిపైన
నాకేం
మాకు అస్సలు ఎఫెక్టే కాదు కదా, మాకు అసలు వాసన అసలు రాజ్నాథ్ సింగ్ వచ్చినా ఏముంది, ప్రధానమంత్రి మోడీ వచ్చినా ఏం కాదు. ఆదోని ఆదోని ప్రజలు ఆదోని మార్చాలా, లోకల్ వ్యక్తికి స్థానం కల్పించాలని ఒక దృఢ సంకల్పం ఉంది. ఇది ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటి వరకు, యాభై నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ అంటే లోకల్ వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. ఈ రోజు లోకల్ వ్యక్తిగా నాకు ఒక బీసీ ఆదోని ఒక ముద్దు బిడ్డగా నాకు అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. మళ్ళీ నన్ను ఆశీర్వదిస్తారని అక్కడ మీద వెళ్తాను.